మీ పిల్లలు, నీ పిల్లలు, నీ కుటుంబం, నీ ఫ్యామిలీ మొత్తం వానికి పిల్లలు అయితే మేము కూడా పిల్లలమే.
తాటికొండ రాజయ్య,
తాటికొండ రాజన్న, రాజన్న
రాజన్న పెళ్ళమని
తాటికొండ రాజన్న పెళ్ళమైతే మేము కూడా అవుతామని.
పెళ్ళమా. నీ ఫ్యామిలీ, నీ కుటుంబం ఎక్కడెక్కడ అంతా ఉన్నారో వాళ్ళు కూడా వానికి పెళ్ళాలు అయితే తర్వాత మేము పెళ్ళాలం. ఫస్ట్ నీ ఫ్యామిలీని చూసుకో. వెనక సిరి మమ్మలను నువ్వే వినిరా మమ్మల్ని దానికి నీకేం అధికారం ఉన్నది బే? పిచ్చకుండాడా ఎంబలేని పెద్ద బిర్రైతేనేరా మీలే సాక నీకెక్కడ వచ్చిందిరా? మీ చేపట్టి నువ్వు పెద్ద అవుతారా? ఏ టెన్షన్ పోదాం పోదాం పోరా లంజోడుక, ఎక్కడికంటే ఎక్కడ పోదాం.
అది
ఏం గుద్దలు వచ్చిందాం అనుకుంటానా, చెక్కగలం అనుకుంటానమా?
రెండు వందల సీరియస్ పెళ్ళామంటావా?
రెండు వందల సీర మా బొచ్చు మీద వాడేస్తాం మేము.
ఏ రెండు వందలు లెక్క వంద రూపాయల చీర.
వంద రూపాయల సీర పిల్ల పిత్తనమేంద్ర నా పోతున్న సీర ఆడిది దాయి పోసా తెలియ కాదు అది.
అంతే మరి,
ఎరికారా? కూసుండి తినటోళ్ళకి ఏమెరికారా కష్టము? ఎండల కష్టపడి చేసేటోళ్ళకే రూపాయలు వస్తుంది ఇలువ. మీ సంపద సంపద నీకెక్కడిది? నువ్వు ఎక్కడ కష్టపడ్డావు? ఏడ దుక్కుతున్నావు, ఏడ పొలం కొట్టినావు?
మా కష్టం అది, మా కష్టం.
పా రేపు ఈడే తీస్తావా సెల్లులో పంపిగా. అబ్బ కయ్యాటో మొడ్డ పుట్టినా నువ్వైతే, ఇజ్జత్ గల నువ్వైతే ఈ మాట అన్నా అని సారీ అని చెప్పు బామ్మది.
అంతే.
ఇంకోటి మా మా మొగలను తాగలో బానిసలు చేసి బతుకుతాను రా.
అంటే మేము తాబోతలు, నువ్వు మంచోనివి, మరి తాబోతలు డబ్బులు ఇస్తాడా నీ అమ్మ గుద్దలేసి నొక్కుంటున్నావా మరి?
బరాండ్ షాపులు ఓపెనింగ్ చేశాను. ఏ బరా నా పేరు రజని. తెలంగాణ ఒక ఆడ ఆడపడుచుగా నేను అడుగుతున్నాను. తాటికొండ రాజయ్య గారికి కొంచెం నోరు ఎక్కువ అవుతుంది. తెలంగాణ ఆడబిడ్డలను కేసీఆర్ గారు మొగోడు అంటే చీరలు ఇచ్చిన వాళ్ళందరికీ మొగోడైనా? మా సొమ్ము మా కష్టార్జితమే ఇస్తాడు ఆయనకి. ఎక్కడిది కేసీఆర్ గారికి కూడా ప్రతి ఒక్క రాజకీయ నాయకునికి కూడా తినేది ఎక్కడిది? మా కష్టార్జితమే. మా మీద ఫైన్లు వేసి, ఎంఆర్పీలు వేసి, అన్నీ వేసి ప్రతి ఒక్క రూపాయి మా కష్టార్జితమే తింటాను మీ గవర్నమెంట్ అంతా, పోలీసు వాళ్ళు కానీ ఎవరైనా ప్రతి ఒక్కడు. మమ్మల్ని కేసీఆర్ గారు మొగోడని తాటికొండ రాజయ్య ఎట్లా అంటాడు? ఏ లెక్కలు అంటాడు? తెలంగాణ ఆడబిడ్డగా నేను ప్రశ్నిస్తున్నా డాక్టర్ రాజయ్య గారిని, ఎట్లా అంటాడు? మాకు ఆడపిల్లలకు చీరలు ఇచ్చి కేసీఆర్ గారు అందరికి మొగోడే అని ఎట్లా అంటాడు చెప్పండి? ఆడపిల్లలందరికీ మానవత్వం ఉంటే తాటికొండ రాజయ్య గారిని నిలదీయాలి. ఈరోజు తెలంగాణ మహిళలను అన్నాడు, ప్రతి ఒక్కరికి మొగోడేనా కేసీఆర్ గారు? మన కష్టార్జితమే. మన మీద ఫైన్లు, కరెంటు బిల్లులు, ప్రతి ఒక్కటి ఎంఆర్పి రేట్లు అన్నీ వేసి మన మన కష్టార్జితం మనకిచ్చుకుంటేనే పది మాటలు అంటారు మనల్ని.
తెలంగాణలో బతుకమ్మ పండుగ వస్తుంది. బతుకమ్మ పండుగ చీరలు ఇవ్వమని మేము కేసీఆర్ అడిగినామా? అడగలేదు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఇస్తుంది.
Download Moj.